నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. మొన్న టెర్రరిస్ట్ గాలు చేసిన పనికి దేశమంతా సలసల మసిలిపోతుంది. ఏడికాడ అందరు ర్యాలీలు తీసి సర్కారు ఏం చేసినా మా సపోర్ట్ ఉంటుందని చెప్తుర్రు. అటు దేశంలో ఉన్న పాకిస్తానోళ్ళను ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవాలి అని కేంద్రం ఆర్డర్ వేసింది కూడా. మన హైదరాబాద్లో కూడా 200 మందికి మీదనే ఉన్నారట పాకిస్తాన్ వాళ్ళు. దావఖానకు వచ్చిన వాళ్ళు తప్ప అందరూ తట్టబుట్ట చదువుకోవాలని చెప్పిర్రు పోలీసోళ్ళు. ఇక ఇంకో దిక్కు గుంటనక్క పాకిస్తాను బార్డర్ పొంటి గిచ్చి కయ్యం పెట్టుకుంటుంది. మరి ముంగట ముంగట ఏమవుతుందో కానీ వాళ్ళు గన్నుతోటి కొడితే మనం మిస్సైల్ తోటి జవాబు చెప్పాల్సిందే అని చాలా మంది కుత కుత ఉడుకుతుర్రు. గీసోంటి ముచ్చట్లు అన్నీ అరుచుకుందాం కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? గులాబీ పార్టీ సభకు సర్వం సిద్ధం, అధికార పార్టీకి బెగడు పుట్టించుడే ప్రథమ కర్తవ్యం. డిప్యూటీ సీఎం టూర్ల వర్మను రాని అని పోలీసోళ్ళు దగ్గరికి పిలిచి పవన్ సారి చేయించిండు రిబ్బన్ కటింగ్లు. కారుకు బ్యానర్ కట్టి సర్కారు టీచర్ల ప్రచారం, అందరిట్లా చేస్తే మారుతదేమో గవర్నమెంట్ బల్ల గాచారం. మందుబాబులను మోసం చేస్తున్న బారోళ్ళు, తలగయా ఇళ్లకు తాగేటోళ్ళ శాపాలు. ఈసారి గులాబీ పార్టీ 25వ పుట్టినరోజు సంబరాలు మామూలుగా చేస్తలేరు కదా. ఆకాశమంత స్టేజ్ వేసి భూమాతంత పరదలు వరిసి కుర్సీలేసి నా భూతో నా భవిష్యత్తు అన్నట్టే చేస్తున్నారు. 10 లక్షల మంది వచ్చినా పరిశాన్ లేకుండా ఏర్పాట్లు చేస్తుర్రు. ఆదివారం వరకు ఆడికి చేరుకోవాలని తెలంగాణ అంతటికెళ్ళి ఇప్పటికే చాలా మంది ఎడ్ల బండ్లు కట్టుకొని పాదయాత్రలు చేసుకుంటా ఎల్కతుర్తికి బయలుదేరిరు కూడా. మనం కూడా అట్లోసారి ఏర్పాట్లు ఎందాక వచ్చినాయి అరుచుకొని వద్దామా మరి?
వారేవా, బీఆర్ఎస్ పార్టీ 25వ పుట్టినరోజు సంబురాల సభకు సర్వం సిద్ధమైంది కదా. అవో కేసీఆర్ సారు పెద్ద లీడర్లు కూర్చొని మాట్లాడేటట్టు పెద్ద స్టేజ్ వేసిర్రు ఇట్లా. ఇక ముంగట వీఐపీలు గదే పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, లీడర్లు ఉంటారు కదా, వాళ్ళ కోసం సపరేటు స్టేజ్ ముంగట ఓ పక్కకు మెత్తడి కుర్చీ లేపిస్తుర్రు. ఇటు చూడుర్రి, ఇటు ప్రెస్సోల గ్యాలరీ పెట్టిర్రు. వచ్చిన కార్యకర్తలు కూర్చునేటందుకు లక్షల కొద్ది కుర్చీ లేపిస్తున్నారు. బండ్లు, బస్సులు, కార్లు పట్టుకొని వచ్చిన వాళ్ళకు పార్కింగుల తిప్పలు లేకుండా ఎటు నుంచి వచ్చేటోళ్ళకు అటు దిక్కే పార్కింగ్ అడ్డాలు పెట్టిచ్చిర్రు. ఇక డ్రోన్ తోటి తీసిన వీడియోలో చూస్తే మొత్తం సభ కాబోతున్న జాగా ఇట్లున్నదన్నట్టు.
ఇప్పటికే సభ కోసం బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి గులాబీ సభకు పోదాం అనుకుంటా బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారు రైతులంతా బండ్లు కట్టుకొని ఎలకతుర్తికి బయలుదేరిర్రు. ఇట్లా పాలకుర్తి వర్ధన్నపేట నియోజకవర్గాల్లో రైతులు బండ్లు కట్టుకొని పోతుంటే ఎర్రబెల్లి దయాకర్ సార్ పోయి డప్పు కొట్టుకుంటా బండెక్కి ఎడ్ల పగ్గాలు చేత పట్టిండు. హై హై అనుకుంటా ఎడ్లను అదిలిచ్చి బండిని ఓనిచ్చిండిగా. ఓ ఓ నిలబడ్డావు మేలా సార్, ఆయన పగ్గాలు పట్టుకున్నావు పైలం. ఇక అటు సిద్దిపేటకెళ్ళి బీఆర్ఎస్ కార్యకర్తలు బోనాలు ఎత్తుకొని పాదయాత్ర చేసుకుంటే ఎలకతుర్తికి బయలుదేరిర్రు. హరీష్ సార్ వచ్చి ఆ ర్యాలీ సురువు చేసిండు. 25 మీటర్ల గులాబీ జెండా పట్టుకొని ఊరేగింపు తీసిరు. ఆనాడు రావణుని అరాచకాలు అనిశతందుకు రామదండు కదిలింది, నేడు కాంగ్రెస్ పాలన అరాచకాలు అనిశతందుకు గులాబీ దండు కదిలింది అనుకుంటా హరీష్ సార్ కార్యకర్తలకు ఊపొచ్చే స్పీచ్ ఇచ్చిండు.
ఆనాడు రావణుడు లంకలో మరి రాక్షస పాలన దమనకాండకు పాల్పడ్డాడు. రావణుని యొక్క రావణ కాష్టాన్ని అంతమొందించడానికి రామదండు ఆ రోజు ఎట్లయితే కదిలిందో, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి యొక్క అరాచకాలను, రేవంత్ రెడ్డి హైడ్రా మూసీ పేరిట సృష్టిస్తున్నటువంటి ఇవాళ పేదల బతుకుల్ని ఆగం చేస్తున్నటువంటి దాన్ని అంతమొందించడానికి, తిరిగి బీఆర్ఎస్ను అధికారంలో తేవడానికి ఈ గులాబీ దండు సిద్దిపేట నుంచి సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో పాల్గొనడానికి బయలుదేరింది.
ఇక అటు కేటీఆర్ సారు మీటింగ్ అవుతున్న జాగలకు పోయి ఏడి కాడ ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూస్తున్నాడు. ఏదేది ఏడబెట్టాలే, వచ్చినోళ్ళకు నీళ్లకు నీడకు తిప్పలు లేకుండా ఎట్లా చూసుకోవాలని ఇన్ఛార్జీలకు మొత్తం ఆర్డర్ వేసిండు. ఇక ఈ తీరుల సభతోటే అధికార పార్టీలకు బెగడు పుట్టేటట్టు ప్లాన్ చేస్తున్నారు ప్రతిపక్ష పోలు.
ఊపర్ షేర్వాణి అందరు పరేషాని అన్నట్టున్నది కదా పాపం పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ సారు ముచ్చట. సైకిల్ పార్టీ తరపున వచ్చే ఎమ్మెల్యే సీట్ను పొత్తు ధర్మమా అని పవన్ సార్కు త్యాగం చేసినందుకు సార్కు అవమానాల సన్మానాలే గతైతున్నాయని వర్మ సార్ ఎంబడి ఉండేటోళ్లే కాదు, పాపం వర్మ సారు కూడా మస్తు నారాజైతుండు. తలంత బలగమున్నా తలకు వసే దిక్కు లేదన్నట్టు పేరుకు మా కూటమి పార్టీ అధికారంలో నేను పోయిన కాడ మర్యాదలు చేసేటోళ్ళు లేరని మస్తు ఫీల్ అవుతుండు సారు. వడ్లెన్ని వండినాయి అని అడుగుతారు కానీ ఎడ్లెన్ని చచ్చినాయి అని అడగరు కదా. పాపం పొత్తు ధర్మం కోసమని సీట్ను త్యాగం చేసినందుకు నాకు అవమానాల సన్మానం చేస్తారా అని అలుగుతున్నాడు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సారు. నిన్న పవన్ సారు పిఠాపురంలో శంకుబండలు వాతే కార్యక్రమానికి పోయిండు కదా. ఇగాడ బీసీ సంక్షేమ శాఖోళ్ళు మహిళలకు కుట్టు మిషన్లు వంచే కార్యం పెట్టిండ్రు. పవన్ సారు ఆడికి వస్తున్నాడని టిప్ టాప్ గా తయారై ఎదుర్కోను వర్మ సారు ఆడికి పోయిండు. కథం గల్మకాన్నే పోలీసోళ్ళు అడ్డం పడ్డరు. మీరీడికి వచ్చేందుకు పర్మిషన్ లేదు సార్ అని పోకుండా ఆపిండ్రు.
అగో ఇదెక్కడి కథనయ్యా, మాజీ ఎమ్మెల్యేను కూటమి పార్టీలున్న లీడర్ను నన్నే పోనీయరా అంటే ఈడ విఐపీలకు ఎంట్రీ లేసారు, ఆడ దవాఖాన ఓపెనింగ్ ఉన్నది కదా, ఆడ మీ అందరికీ పర్మిషన్ ఉన్నది, కానీ ఈడ ఏ పార్టీలో కూడా పర్మిషన్ లేదని చెప్పుకొచ్చిర్రు పోలీసోళ్ళు. ఇక వర్మ సారు పోలీసోళ్ళతోటి రౌసు పెట్టుకొని శిషి ఇంత బతుకు బతికినా నాకు ఇదేం అవమానం అండి, ప్రతిపక్షంలో ఉన్న లీడర్ కంటే అధ్వానంగా చేస్తురు నన్ను అని మస్తు హట్టయిండు సారు. ఎపా మీరేమన్నా చేసుకోనరని అలిగి వెళ్ళిపోతుంటే ఎస్పీ సారుండి గట్ల కాదు సారు అని నచ్చ చెప్పే ప్రయత్నం చేసిండు. ఇక ఇంతల్నే పవన్ సార్ రానే వచ్చిండు. ఇక అచ్చుడితోటే వర్మగారు మీరేంది ఈడున్నారు, పార్రీ ఓపెనింగ్ చేద్దామని పిలుచుకొని పోయిర్రు. ఇక ఇద్దరాకం కూడి కుట్టు మిషన్లు పంచిపెట్టిండ్రు. పోలీసోళ్ళు కూడా నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు ఏత్తే ఎట్లా, డిప్యూటీ సీఎం వస్తున్నాడు అన్నప్పుడు పార్టీ చిన్న లీడర్ల కాంచి పెద్ద లీడర్ల దాకా అందరు వస్తారు, అది మర్యాద. అట్లా కాకుండా వచ్చిన వాళ్ళకు అనుమతి లేదని అడ్డం పడితే ఎంత అవమానం ఏం కథ. ఇలా పోలీసోళ్ళు సెక్యూరిటీ ఇస్తున్న లీడర్లు పెద్ద లీడర్లు అయినరంటే దాని వెనుక పొంటి కష్టపడ్డది కార్యకర్తలు, లోకల్ ఉండే లీడర్లే కదా వాళ్ళ. మరి అసొంటోళ్ళనే దగ్గరికి పోనీయకుండా భద్రత పేరు చెప్పి ఎవరో ఊరు పేరు లేని ఉమ్మయ్యను డక్కయ్యను ఆపినట్టు ఆపితే ఏందన్నట్టు అని వర్మ సార్ అనుచరులు సలసల మసులుతుర్రట. ఇక పవన్ సార్కు కింద జరిగేటి తెలవకపోవచ్చు గాని నాయకులను కింది స్థాయి లీడర్లకు దూరం చేసేటి ఇసోంటి పనులు అనుకోవచ్చిండ్రు రాజకీయం తెలిసిన వాళ్ళంతా.
అక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు. ఈ అవమానాలు మాకు కరెక్ట్ కాదు. కౌన్సిలర్ అటు వెళ్ళాడు కట్టేశారు, మండపాతి అటు వెళ్ళాడు కట్టేశారు.
1 1 1 2 2 2 3 3 3. ఆల్ ఇండియాలో అన్ని టాప్ ర్యాంకులు మావే. ఇవి కొనుక్కుంటొచ్చిన ర్యాంకులు కాదు, కోసి కారం పెడితే వచ్చిన ర్యాంకులు. బిడ్డ తల్లి కడుపులు ఉన్నప్పటి నుంచే ఐఐటి, జేఈ, ఇంటిగ్రేటెడ్ కోచింగ్లు, పుట్టిన ఫస్ట్ డే నుంచే ఓరియంటేషన్ క్లాసెస్, పరీక్ష ఏదైనా ర్యాంకులన్నీ మావే. మీ పిల్లల భవిష్యత్తు బొగ్గయ్యేందుకు నేడే మా స్కూళ్ళు కాలేజీలల్లో మీ పిల్లకాయలను చేర్పిర్రి అని ఇట్లా పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలు స్కూళ్ళు యాడ్లు ఇస్తుంటాయి కదా, కానీ గవర్నమెంట్ స్కూళ్ళు గట్ల యాడ్లు ఇయ్యంగా ఎన్నడన్నా చూసిన మానవల్ల గవర్నమెంట్లోకి ఏమక్కరా గట్లా చెప్పుకునేందుకు అనుకుంటున్నారులే, కానీ అన్ని స్కూళ్ళు గట్లుండయిల్లో.
కార్ మీద 584 అనే నెంబరున్న బ్యానర్ను చూసి ఏదైనా ఫ్యాన్సీ నెంబర్ అనుకుంటుర్రేమో, కాదు, అది గాజువాక దగ్గరున్న పెదగంట్యాడ సర్కారు బల్లె చదివిన 10వ తరగతి పిలగానికి వచ్చిన మార్కులు.
స్వాగతం సుస్వాగతం, అడ్మిషన్లకై స్వాగతం.
ఇవే కాదు, 567, 530, 519, 520 ఇట్లా ప్లకార్డుల మీద పిలగాళ్ళకు వచ్చిన మార్కులు పట్టుకొని బండి మీద ఇట్లా మైకు కట్టుకొని ప్రచారం చేస్తున్నారు పెదగంట్యాడ సర్కారు బడి సార్లు.
584 మార్కులతో మీ ముందుకు వస్తున్నాం, మీ ముందుకు వస్తున్నాం.
ప్రైవేట్ స్కూళ్ళు కాలేజోళ్ళు వాళ్ళ పిల్లలు కొట్టిన ర్యాంకులను 1 1 2 2 అని చెప్పుకొని ప్రచారం చేసుకున్నట్టే సర్కారు బడిసార్లు కూడా వాళ్ళ బల్లె చదివిన పిల్లగాళ్లకు వచ్చిన మార్కులను చాటింపేసి చెప్తున్నారు ఇట్లా. హేమంత్ అనే పిల్లగానికి 584 మార్కులు వస్తే ఆ మార్కులనే కార్కు బ్యానర్ కట్టించి ఊరేగింపు చేసిర్రు. చూడురి, ప్రైవేటోళ్ళను మించి సర్కారు బల్లె చదివిన పిల్లగాళ్లకు మార్కులు వచ్చినాయి. ఇప్పటికైనా మీ పిల్లలను మా బల్లల్లా చేర్పిరి, పైసలను కాపాడుకోరి, పైసలెవ్వరికి ఉత్తగానే రావు, మీ పిల్లలకు మంచి చదువులు చెప్పే బాధ్యత మాది అనుకుంటా సార్లు ఎర్రటి ఎండల పడి ఊరంతా తిరిగి ప్రచారం చేస్తున్నారు ఇట్లా పిల్లలను ఎక్కించుకొని.
584 మార్కులతో మీ ముందుకు వస్తున్నాం, మీ ముందుకు వస్తున్నాం.
ఇంట్లో వన్నా మన జీతం మనకు వస్తుంది, గీ పోరల కోసం మనం ఎండల తిరుగుడేందని అనుకోకుండా సార్లు ఇట్లా సర్కారు బల్ల మీ పిల్లగాళ్ళని చేర్పియాలని తనలాడుకుంటా తిరుగుతున్నారంటే ఇలా డెడికేషన్ను మెచ్చుకోవాల్సిందే. అంతకంటే ముందు అసలు సర్కారు స్కూల్లో చదివిన పిల్లగాళ్లకు ఇంత మంచి మార్కులు వచ్చేటట్టు చేసిరంటే సార్లు ఎంత మంచిగా చదువులు చెప్తే చాలా మంది పిల్లగాళ్ళకు 500 మార్కులు దాటుతాయన్న ఆలోచన కూడా చేసుకోవాలి. ఇసొంటి సార్లుంటే నిజంగానే సర్కారు బల్లల్ల అడ్మిషన్ల కోసం లీడర్లతోటి రికమెండేషన్లు చేయించుకునే పరిస్థితి ఎందుకు రాదు చెప్పురి.
మొన్న ఒక సంస్థోళ్ళు తెలంగాణలున్న ఎమ్మెల్యేలు మంత్రులందరి పనితీరు మీద సర్వే చేస్తే అలా హరీష్ రావు సార్కే నెంబర్ 1 ర్యాంక్ ఇచ్చిర్రు. నిత్యం జనాలలోనే తిరుగుతాడు, సావుల నుంచి శుభకార్యాల దాకా అన్నిటికీ పోయి మందలిస్తాడు. అన్నా అని పిలిస్తే చాలు ఆదెరువైతాడు. నియోజకవర్గంలో పబ్లిక్లా నిత్యం తిరుగుతూనే ఉంటాడు. అభివృద్ధిలో సిద్దిపేటను కొట్టే ఊరే లేదన్నట్టు పనిచేసిండు కూడా. గందుకే మరి సిద్దిపేట జనాలు సార్ అంటే ప్రాణం ఇడుస్తారు. గందుకే ఫస్ట్ ర్యాంక్ వచ్చిండని చెప్పిర్రు. వాళ్ళు చెప్పుడు కంటే కూడా హరీష్ సార్ పనితనం ఏందన్నది సిద్దిపేటను చూసిన వాళ్ళు ఎవరికైనా ఉట్టిగానే అర్థమవుతుంది.
ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నట్ల చాలా మంది వెనక ముందు అవుతుంటారు కానీ మాట అంటే మాటే అనిపిస్తాడు మాజీ మంత్రి హరీష్ రావు సారు. సిద్దిపేటల సార్ చేత సాయం పొందనోళ్ళు ఉండరేమో. మొన్న ఓ బల్లె పెట్టిన ప్రోగ్రాంకు పోయిండు కదా హరీష్ సారు. ఇక ఆ ప్రోగ్రాంలో ఈ బుజ్జి ఉండి వాళ్ళ నాయన లేకున్నా అమ్మ కష్టపడి చదివిస్తున్నది చెప్పుకుంటా ఏడిచింది కదా. ఇక బుజ్జి అట్లా ఏడుస్తుంటే సారు కూడా కళ్ళలో నీళ్లు తీసిండు. ఆ రోజే నీ చదువుకు కావాల్సిన సాయం నేను అందిస్తా తల్లి అని మాటిచ్చిండు. మాట ఇచ్చినట్టుగానే ఇయ్యాల బుజ్జిని వాళ్ళ అమ్మని ఇంటికి పిలిపించిండు సారు. మంచిగా పొద్దుగాల కూసుండబెట్టి నాష్టా తినిపించిండు. సిద్దిపేటల పెద్ద సేటు తిరుమల రెడ్డి అన్న తోటి 2 లక్షల చెక్ ఇప్పించిండు. ఇట్లా ఈ పైసలు పిల్లల చదువుకు ఖర్చు పెట్టాలమ్మా, ఇంకెసొంటి సాయమైనా నా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి, భయపడకుండా వచ్చి అడగవచ్చు అని భరోసా కూడా ఇచ్చిండు. మాటలు అందరు చెప్తారు కానీ చేతల్లో కొందరే చూయిస్తుంటారు ఇట్లా. ఇక అసంటోళ్ళకే పబ్లిక్ ఇట్లా బ్రహ్మరథం పడుతుంటారు.
కొందరు వేసుకునే బట్టలు తొడిగే చెప్పుల కానుంచి ఎంత ఖండితంగా ఉంటారు, గదేనోళ్ళ ఎంత ఖచ్చితంగా ఉంటారు. అగ్వ సగ్వయ అస్సలే వేసుకోరు. తాగే నీళ్లు కూడా బ్రాండెడే కావాలంటారు. ఏది పడితే అది తాగనే తాగరు. పైసా పోయినా మంచిదే అని కాంప్రమైజ్ కాకుండా కాయిషు వడ్డే కొనుక్కుంటా అంటారు. ఇక తాగే నీళ్ళ కాన్నే ఎంతో జాగ్రత్తలు తీసుకునేటోళ్ళు ఇక తాగే మందు కోసం ఇంకెంత ఖర్చు పెడతారు. మందుల సోడా కలిపితే ఏడ కల్తీ అవుతుందో అని సోడానే పోసుకోనోళ్ళను ఒక పాడు మొక్కపోడు ఎట్లా మోసం చేసిండో చూస్తే మందు బాబులు తాగే మందుని ఇప్పటి సంది ల్యాబ్ టెస్ట్ చేసుకొని మరీ తాగుతారేమో.
అపరిచితుడు గనక నిజంగా ఉంటే తాగుబోతులను ఇంత మోసం చేస్తున్న ఈ బారు ఓనర్లను ఆల్కహాల్ పోసి అగ్గంటు పెడుతుండే కావచ్చు. గంత పాపం చేస్తున్నారు వీళ్ళు. బ్రాండెడ్ మందని 10-20 ఏండ్ల పాత మందని వాళ్ళు అమ్మినంత రేటు పెట్టి కొనుక్క తాగి ఆబ్కారోళ్ళకు ట్యాక్స్ కట్టి బొట్టు బొట్టుల నియత్ చూయించే మందుబాబుల నెత్తి మీదనే జంబో గిలాస బోర్లిస్తున్నారు హైదరాబాద్ లింగంపల్లిలుండే ట్రూపు బారోళ్ళు. దరకల మందు సీసాలల్లా అగ్వసగ్వ దొరికే మందును కలిపి నీళ్ళను కలిపి వచ్చిన కస్టమర్లకు పెగ్గులు పోసి గల్లపెట్టె నింపుకుంటుర్రట సిగ్గు తప్పిన గలీజోళ్ళు. ప్రీమియం బ్రాండులల్లా షీపు బ్రాండు కలిపి ఎట్లా కల్తీ చేస్తున్నాడు అగో బారు టెండర్ చూయిస్తున్నాడు చూడురి. నాలుగు పెగ్గులు తాగినాక ఎవరు గుర్తుపట్టరు, సోడా ఎక్కువైందనో ఐస్ ఎక్కువైందనో నైస్గా తాగిపోతారని ఇట్లా మందుబాబులకు శీద్రం పొడుస్తున్నారట. ఏదైనా ఎన్నేళ్ళు నడవదు కదా, వన్ ఫైన్ డే బాటిలు వలిగినట్టు ఇలా పాపం వలిగిపోయింది. ఈ లింగంపల్లి ఎక్సైజ్ పోలీసు వాళ్ళు ఉండి ఈ బారోళ్ళు బార్ లైసెన్స్ రెన్యువల్ ఫీజు ఇంకా కడతలేరు ఏంది కథ అని అడిగేతందుకని అలా బార్కు పోయారట. ఇక వాళ్ళు పోయే వరకు వ్యవహారం చేస్తుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏమున్నది, ట్రూప్ బార్ ఓనర్ల మీద కేసు రాసిరా అబ్కరోళ్ళు. కల్తీ లేకుండా మందు తాగాలని కాస్ట్లీ బార్లకు వచ్చి సిట్టింగులు వేస్తే ఈడ కూడా సీసాలకు శీద్రం పొడిచి మందుబాబుల లివర్లను పెనం మీద ఫ్రై చేస్తే ఇక తాగేటోళ్ళని ఎవరు కాపాడాలి చెప్పురి.
ఒరిజినల్కి డూప్లికేట్లు ఉన్నట్టు, హీరోలకు డూపులు ఉన్నట్టు సర్కార్ ఆఫీసర్ల పేరు మీద డూప్లికేట్ ఆఫీసర్లు కూడా అంగట్లా బాగానే మోపైతున్నారు. వల్ల పోలీసోళ్లకు సర్కార్ ఆఫీసర్లకు అంగట్లున్న డిమాండ్ను చూసి మందిని బెదిరించి పైసలు డిమాండ్ చేసే కంత్రిగాళ్ళు పాలశెంబు చుట్టూ పిల్లి తిరిగినట్టు మన చుట్టే తిరుగుతుర్రు. హుషారు లేకుంటే ఉన్నది ఉడకపోవుడు ఖాయం. ఎందుకు చెప్తున్నా అంటే,
అంగట్ల ఉప్పు నుంచి ఉక్కు దాకా అన్నిటికీ డూప్లికేట్ చేస్తున్నట్టు సర్కార్ ఆఫీసర్లకు కూడా డూప్లికేట్లు తయారు చేస్తున్నారు కదా. అంగట్ల వాళ్ళ పేరు చెప్తే అందరూ వణికిపోయి అడిగినంత చేతిలో పెడతారన్న లాఘవం దొరికించుకొని కొందరు దొంగతాసిడిగాళ్ళు అదే దందా చేసి మస్తుగా పైసలు దండుకుంటున్నారు. హైదరాబాద్లో ఉన్న ఫిర్జాదిగూడ కాడ గసంటి ముచ్చటనే అయింది. ఫిర్జాదిగూడల మెయిన్ రోడ్కే ఉన్న సాయిదత్త ఫర్నిచర్ షాపులకు మేము జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ నుంచి వస్తున్నామని ముగ్గురు పోయిర్రు. అందులో ఒక ఆడామ కూడా ఉన్నది. ఏంది ఫుట్పాత్ మీద బోర్డులు పెట్టిర్రు, దుకాణం ముంగట బోర్డులు ఇట్లా పెట్టేందుకు పర్మిషన్ లేదు కదా, మీ షాపు ట్రేడ్ లైసెన్స్ ఏది, ఫర్మ్ రిజిస్ట్రేషన్ తీరి అని కాగితాలన్నీ చూపియమని మర్రేసిరట.
మీ సేటేడి సేటుని విలువరి, రూల్ తప్పి బోర్డు పెట్టిరు కాబట్టి ఫైన్ వేస్తాం, ఫైన్ కడతారా ఏమన్నా సెటిల్ చేసుకుంటారా అని బెదిరించారట. ఇక వాళ్ళ అవతారము వాళ్ళ మాట తీరు చూసిన దుకాణంలో పనిచేసేటోళ్లకు వీళ్ళు అసలు ఆఫీసర్లేనా, వీళ్ళ వాళ్ళకని చూస్తుంటే అట్లా లేరు కదా అని డౌట్ వచ్చి వాళ్ళ సేటుకు ఫోన్ చేసిరట. ఇక వాళ్ళ సేటు లోకల్ మున్సిపల్ ఆఫీసర్కు చెప్తే మాకు తెలియకుండా వేరేటోళ్ళు ఎవరు రైడ్ చేస్తారని ఇలా షాప్ కాడికి వచ్చే వరకు భయపడి వేరే దుకాణంలోకి చెకింగ్ పోతున్నామని తప్పించుకొని చూసిరట. ఇంతలో అటు పోలీసు వాళ్ళకు మొదలావిస్తే వాళ్ళు కూడా వచ్చిర్రు. దొరకబట్టి ఏంది సంగతి అని అరుచుకుంటే అమ్మతోడు సార్ మేము ఆఫీసర్లం కాదు ఏం కాదు, ఏదో బెదిరించి పైసలు పట్టుకపోదామని వచ్చినామని ఆయన నిజంగా ఎక్కిరట.
జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ నుంచి వస్తున్నాము. మీ రోడ్డు మీద బోర్డులు ఉన్నాయి కదా, ఫైన్ కట్టాలి, లేకపోతే కడతారా, ఫైన్ కడతారా లేకపోతే బోర్డులు పీకేయమంటారా అని కొంచెం బెదిరించినట్టు చేశారండి. మేము అది అట్లా బెదిరించలేక నేను మా మేడంకి కాల్ చేసి చెప్పాను. మా మేడం వచ్చి మా సార్కి ఇన్ఫామ్ చేశారు. మేము పోలీసులకి కంప్లైంట్ రాసి పోలీసులకి అప్పచెప్పాము.
నలుగురిని తీసుకపోయి లోపటేసిర్రు ఇప్పుడు పోలీసు వాళ్ళు. అయితే ఇందులో ఒక్కడు ఇంతకుముందు జిహెచ్ఎంసీలో కాంట్రాక్టు డ్రైవర్గా పనిచేసిండట. అట్లా ఆఫీసర్లతోటి చెకింగ్లో పోయి వాళ్ళు ఎట్లా మాట్లాడతారో చూసి సుపనాతోడు కూడా అదే విషయం కట్టి దుకాణ పోలను బెదిరించి దండిగానే వసూలు చేస్తున్నట్టున్నాడు. ఇంతకుముందు కూడా ఇట్లా బెదిరించి పైసలు దోసిన కేసులు ఉన్నాయట ఈ షీక్ పెయినోని మీద. సర్కార్ ఆఫీసర్లకు డూప్లికేట్లు తయారై ఊరు మీద దోసుకునేటందుకు పడితే అసలైన ఆఫీసర్లకు ఎంత బదనం ఏం కథ.
ఆడపిల్లలు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా భరోసా ఉంటలేదు. గట్ల దాపురిచ్చి పాడైన రోజులు. ఆడోళ్ళు కనిపిస్తే చాలు గుడ్లు మిట్కరిచ్చి మిట్ట మిట్ట చూసే లొట్టపీస్ మోకాలకేం లెక్కే లేదు. పాలు మరవని పసిపిల్లలనే ఇడుస్తలేరే పుచ్చిపోయిన మొకపోళ్ళు. అమ్మాయిలు కనబడితే చిత్తకార్తే కుక్కలే అవుతున్నారు గిట్లా. వీని చేతులు పడిపోను, వీని కండ్లు కాకులు ఒడవా, వీడేం మనుషున్నాడు? కర్ణాటక మంగళూరు ఆర్టీసీ బస్సులో ఈ కంతిరి కండక్టర్ గాడు బస్సుల సీట్ల కూసోని నిద్రపోతున్న ఆడవిల్ల పక్కకు కూసోని చెప్పరాని జాగల్లా దాకుకుంటా శునకానంద పడబట్టిండు పాపకారోడు. పిల్లి కండ్లు మూసుకొని నన్నెవ్వరు చూస్తలేరన్నట్టు వీడు కూడా నేరన్నట్టు సీటు మీద ఒరిగి నిల్సోని పండుకున్న ఆడపిల్లను గలీజ్గా దాకబట్టిండు పెంటకు పముకపోడు. వాని శీత్వ పనిని దూరంకెళ్ళి చూసిన ఒక ప్యాసింజరు దాన్ని సెల్ ఫోన్లో వీడియో తీసిండు. కర్ణాటక ఆర్టీసీ బస్సులో కండక్టర్ గాడు ఎంత గలీజ్ పని చేస్తుండో చూడుర్రి అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు. ఇక ఎంబటే ఆర్టీసీ వాళ్ళు సర్కారోళ్ళు మస్తు సీరియస్ అయిపోయిర్రు. ప్రదీప్ అనే ఫాల్తు కండక్టర్ను కొలువులకెళ్ళి సస్పెండ్ చేసిర్రు. ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటామని కూడా చెప్పిండ్రు. వీని ఎంక్వైరీ కాదు చేయాల్సింది, ఎన్కౌంటరే చేయాలి అని నెటిజన్లు అయితే బగ్గుమంటున్నారు. వీనికి అక్కచెల్లెలు లేరా అని తిట్టిపోస్తున్నారు. నౌకర్లకెళ్ళి తీసేయాలి కానీ సస్పెండ్ చేస్తే రేపు మళ్ళా వీడు ఇదే పని చేయడన్న గ్యారంటీ ఏంది అని తీరొక్క తీర్ల గరమవుతున్నారు జనాలు. ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.